ఓకే. మీరు ఎంతమంది హీరోయిన్స్ చెప్పారు కదా! సో, సాయి పల్లవి గారిది బాగా చెప్పినా అనిపించిందన్నారు. ఎక్కువగా ఏ హీరోయిన్ నుంచి మీకు అప్రిషియేషన్ వచ్చినాయి?
Post Avika Gor, Priya Suman, little bit of an Rakul గారి నుంచి వచ్చింది.
Okay. Okay. Appreciations.
Appreciations.
Okay.
Okay. Who's dubbed అని ఎవరు చెప్పారు, something something person like అక్కడ నుంచి వచ్చింది.
Okay.
Sai Pallavi hasn't told it. Actually most similar voice. They don't recognize the peoples. ఎవరు చెప్పారు, సాయి పల్లవినే చెప్పింది ఇది అని. అలా జరుగుతుంటుంది. Common thing. I have an little patch of that dialogues కొన్ని కొన్ని.
ఓకే. సాయి పల్లవి గారిని తర్వాత చెప్పినప్పుడు, సో, ఎలా చెప్పానో వాయిస్ ఎంత బాగా చెప్తున్నావు అని ఈ విధంగా మాట్లాడిందా ఎప్పుడైనా?
లేదు. కానీ కమ్యూనిటీలో మాట్లాడటం జరిగింది. సో
సెట్స్‌లో ఎప్పుడైనా మీరు కలిసినప్పుడు?
సెట్స్ అని కాదు, కమ్యూనిటీలో. నేను ఎప్పుడు సెట్స్‌లో ఎవరిని కలవను.
కలవవు.
సో, కమ్యూనిటీ వాళ్ళు చెప్పారు చాలా వరకు.
ఓకే.
అలా ఎలా అయితుంది? నిజంగా అంటే అని. So, how can I do that? నువ్వు ఇంత ఇదిగా ఎక్స్‌పెక్ట్ చేయలేదు మేము అని చెప్తారు.
ఓకే. సో, మాకు దొరికావు నువ్వు ఇంకా ఆ విధంగా అనుకుండొచ్చు.
Maybe.
హ్మ్. హ్మ్.
May not be.
Okay. By profession మీరు డాక్టర్.
యా!
సో, అది కంటిన్యూ చేస్తున్నారా?
యా! కంటిన్యూ ఇప్పుడు పీజీ చదువుతున్నాను విశ్వేశ్వరయ్య అడ్వాన్స్డ్ టెక్నాలజీలో.
ఓకే. సో, అది కంటిన్యూ చేసుకుంటూ మీ ఫ్రీ టైమ్‌లో.
డబ్బింగ్స్‌ని.
ఓకే. కానీ మీ ఫ్రీ టైమ్ కాకుండా మీకు కొన్ని కాల్ షీట్లు కానీ, లేదా డబ్ చెప్పాలి అని చెప్పి నార్మల్ టైమ్‌లో పిలిస్తే ఎలా? ఏ విధంగా మేనేజ్ చేస్తున్నారు?
Also Sunday, Saturday.
అంతేనా?
యా! ఎప్పుడు నేను కాలేజ్‌కి హాలిడే పెట్టను. ఒకవేళ పెట్టాల్సి వచ్చిందంటే అదొక హై థింక్డ్ మూవీ అయినా ఉండాలి. High budgeted movie and that famous directed movie అయినా.
ఓకే. సో, ఏ లాంగ్వేజ్‌లో బాగా మీరు బిజీ ఉంటారు? ఎక్కువగా offers?
Telugu, Kannada.
Telugu and Kannada.
Telugu and Kannada.
Okay. So, me native ఇక్కడేనా? హైదరాబాదా? లేకపోతే బెంగుళూరు, కర్ణాటకనా?
యాక్చువల్లీ మా ఓల్డ్ జనరేషన్ వచ్చేసి మహబూబ్ నగర్ డిస్ట్రిక్ట్.
మహబూబ్ నగర్.
యాహ్! మేము సెటిల్ అయింది వచ్చేసి కర్ణాటకలోని రాయచూర్ డిస్ట్రిక్ట్.
ఓకే.
అక్కడే నా ప్రైమరీ స్టడీస్.
మహబూబ్ నగర్‌కి, కర్ణాటకకి దగ్గరేమైనా ఉంటదా?
ఆ!
రాయలసీమకు ఉంటది. మహబూబ్ నగర్‌కి గూడా.
ఆ! అవును.
ఆల్‌మోస్ట్. హ్మ్.
కర్ణాటక.
హ్మ్.
సో, అక్కడే నా ప్రైమరీ స్టడీస్ అక్కడే కంప్లీట్ చేశాను.
హ్మ్.
నా హైయర్ స్టడీస్ మొత్తం బెంగుళూరు.
ఓకే. సో, ఇంకా మీకు చాలామంది హీరోయిన్స్ చెప్పారు. సో, మీ favourite one, your favourite heroine?
Sai Pallavi.
Sai Pallavi గారు.
థంబ్‌నెయిల్‌లో వేసుకోండి సాయి పల్లవి ఫేవరెట్.
ఓకే.
అన్నిటికీ ఒకే ఆన్సర్ సాయి పల్లవి.
ఓకే. సో, ఇంకా ఈ హీరోయిన్‌కి డబ్బింగ్ చెప్పాలి అని ఎప్పుడైనా అనుకున్నారా?
యాహ్! అనుకున్నా.
ఎవరికి అనుకున్నారు? ఎవరికి చెప్పలేకపోయారు?
Neha Shetty like DJ Tillu.
Okay.
ఎందుకు నేహా శెట్టి గారికి ఎందుకు?
యాక్చువల్లీ ఆ క్యారెక్టర్ క్యారెక్టర్ నాకు కొంచెం మోసం చేసే క్యారెక్టర్ కాదు.
క్యారెక్టర్ కా? మోసం చేసే క్యారెక్టరా?
ఆ క్యారెక్టర్ కొంచెం అగ్రెసివ్గా ఉంటుంది. నేను చెప్పిన వేలో ఎప్పుడు నాకు అలాంటి క్యారెక్టర్ పర్సనాలిటీ రాలేదు. సో అలాంటి వాటికి అన్నీ నేను మెలోడికల్ సెన్సిటివ్ క్యారెక్టర్స్కి చెప్పుంటా. బట్ అలాంటి క్యారెక్టర్ కూడా ఒకటి ఉండాలి. ఎందుకు టిల్లు నన్ను నమ్మడానికి నీకు అంత ప్రాబ్లం? అది కాదు టిల్లు, వాడిని నేను చంపలేదు, వాడే తోస్తేనే చచ్చిపోయాడు. లైక్ అలా ఉంటుంది.
రైట్ ఆద్య, చాలా మందికి ఒక డౌట్ ఉందన్నమాట. అంటే కొన్ని కామెంట్స్ చూసినాను, అది ఎలా అడగాలో అర్థం అవ్వట్లే. కానీ మీరు ఫీమేల్ వాయిస్ ఇస్తున్నారు, హీరోయిన్స్కి వాయిస్ ఇస్తున్నారు, కానీ మీరు మేల్. కొద్దిమంది కొన్ని నెగిటివ్ కామెంట్స్ చేసినారు. అంటే మీకెవరైనా మీ స్కూల్ డేస్లో కానీ కాలేజ్ డేస్లో కానీ మీ వాయిస్ వల్ల మిమ్మల్ని ఎవరైనా వేరే విధంగా మాట్లాడడం,
అబ్సల్యూట్లీగా టాలరేట్ జరుగుతుంది.
చూడడం కానీ వేరే విధంగా మాట్లాడడం కానీ లైక్ టీజ్ చేయడం కానీ.
చెప్పాను కదా ఆల్రెడీ స్కూలింగ్ అండ్ కాలేజ్లో టాలరేట్ చేయడం, టీజింగ్ చేయడం, it's a common thing for and call for ragging.
Okay.
So అది నా మెడికల్ కాలేజ్లో కూడా జరిగింది. అంటే నార్మల్గా యాక్చువల్లీ నేను I mean not at over talkative nature, but little అయినా అవి నార్మల్ థింగ్.
మెడికల్ కాలేజ్లో
వస్తూ వస్తూ అది జనరల్ థింగ్ అయిపోయింది నాకు వాళ్ళకి అందరికీ.
ఓకే.
ఒకే ప్లేస్లో పర్టికులర్గా స్థిరంగా ఉన్నప్పుడు రోజు వినే మనిషికి అది కామన్ థింగ్ అయిపోతుంది. ఇప్పుడు విన్న వాళ్ళకి కొంచెం స్పెషల్గా ఉంటుంది.
ఓకే. స్కూల్ డేస్లో కానీ కాలేజ్ డేస్లో బాధపడ్డారా ఈ విధంగా టీజ్ చేస్తుంటే?
అది నా స్కూల్ డేస్లో జరగలేదు, కాలేజ్ డేస్లో జరిగింది.
సో బాధపడ్డారా అప్పుడు టీజ్ చేసినప్పుడు? లైక్
బాధ అంటే అంత పెద్దగా అనిపించలేదు, కొంచెం హర్ట్ అనిపించేది ఎవరైనా అంటే. బట్ అది వస్తూ వస్తూ కామన్ థింగ్ అయింది నాకు.
ఓకే.
వాళ్ళకు కామన్ థింగ్ అయింది, నాకు అది నార్మల్ థింగ్ అయిపోయింది.
ఓకే. ఇంట్లో షేర్ చేసుకున్నారా ఎప్పుడైనా ఈ విధంగా ఇట్లా అంటున్నారు అని చెప్పేసి?
అంటున్నప్పుడు ఒక చెప్పారు, అమ్మ చెప్పింది, లైక్ ఒక మనిషి నీ గురించి అంతగా నీ తప్పుల్ని, అడల్ట్ని, మిస్టేక్స్ని తవ్వి తీసి హైలైట్ చేసి చూపిస్తున్నాడంటే is and more loving you అని.
ఓకే.
ఒక మనిషిని నువ్వు అంతగా ప్రేమించకపోతే నీ మీద కాన్సన్ట్రేషన్ పెట్టి నీ తప్పుల్ని వెతికి ఎలాగైనా డామినేట్ చేయాలి అని అంతగా ఎవరు కేర్ చేస్తారు చెప్పు? అసలు ఎవరు కేర్ చేయరు. జస్ట్ టేక్ your motive అని చెప్పింది, అంతే.
ఓకే. సో ఆ తర్వాత ఇంకా మీరు ఒక్కసారి ఇలా డబ్బింగ్ ఆర్టిస్ట్ హీరోయిన్స్కి చెప్పడం మొదలెట్టిన తర్వాత మీరని తెలిసినాక వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంది ఎప్పుడైనా?
ఎవరికి?
మిమ్మల్ని టీజ్ చేసిన వాళ్ళు స్కూల్లో, కాలేజ్లో ఫ్రెండ్స్ కానీ.
చాలా షాక్లో ఉండిపోయారు. యాక్చువల్లీ నేను ఎవరితో
మీకు కాల్ చేయడం, మెసేజ్ చేయడం
జరిగాయి. అంటే చాలా అప్రిషియేటెడ్ థింగ్స్, ఓకేరా బాగా చేసావు లైక్ అలా.
ఏమన్నారు?
ఇంకా కొన్ని నాకే ఇరిటేటింగ్ అనిపించేవి నేను అసలు రిసీవ్ చేయను, ఇంకా పెద్దగా పట్టించుకోను.
ఓకే. సో లైట్ తీసుకున్నారు. ఇంకా తర్వాత వాళ్ళు మీకు కాల్ మెసేజ్ చేసినా కూడా లైట్.
అంతే, వాళ్ళకి కూడా లైట్ అయిపోయింది. సుమారుగా 6-7 మంత్స్ అవుతుంది కదా.
సో మీరు ఇప్పటి వరకు 35 హీరోయిన్స్కి డబ్బింగ్ చెప్పారు కదా, చాలా వరకు హీరోయిన్స్ క్యారెక్టర్స్కి అవార్డు వస్తూ ఉంటాయి. సో మీకు యాజ్ ఎ డబ్బింగ్ ఆర్టిస్ట్ ఇప్పటివరకు ఏమైనా అవార్డులు వచ్చాయా?
వచ్చింది 2023.
ఏ అవార్డు వచ్చింది?
Best voice over award.
Okay, ఎక్కడ ఇచ్చారు? Which industry? తెలుగువా తమిళ?
తెలుగు. తెలుగు.
తెలుగు.
తెలుగులో వచ్చింది. So that call in many home movies ఒకటి, ఇంకోటి వచ్చేసి సేద్యం మూవీ అని వచ్చింది. ఎప్పుడు నేను ఎక్కడ ఈవెంట్కి అటెండ్ అవ్వలేదు. That main thing already మీకు తెలుసు, నేను ఎక్కడ ఎక్కడ హైలైట్ అవ్వలేదు, ఎక్కడ హైలైట్ అవ్వలేదు, ఎక్కడ ఎక్స్పోజ్ కూడా చేయలేదు నేను.
సింపుల్గా ఉంటారు. ఓకే. సో మీరు ఇలా కొద్దిమందికి అంటే కామెంట్స్లో చూసి అడుగుతున్నాను, కొద్దిమంది వీడు సర్జరీ చేసుకున్నాడేమో వాయిస్ కోసం అని కూడా కామెంట్స్ చేస్తారు, వాళ్ళకి ఏం చెప్తారు?
ఎవరైనా డబ్బులు పెట్టి తిట్టించుకోవాలనుకుంటారా జనాల నుంచి?
ఓకే.
ఇది కామన్, అది నాకు వచ్చేసి ఇది నార్మల్, నార్మల్గానే ఉంది. ఎటువంటి ట్రీట్మెంట్ ఏది చేయించుకోలేదు.
ఓకే. సో ఇలాంటి వాయిస్ రావడం మీకు మైనస్ అనిపించిందా ప్లస్ అనిపించిందా?
ప్లస్. నాకు మాత్రమే వచ్చింది. I'm the special and unique.
Okay, unique. So me family members ఏమంటారు ఈ ఈ విధంగా డబ్బింగ్ చెప్పిన తర్వాత?
వాళ్ళు ఎప్పుడూ సపోర్టివ్, నువ్వు చేస్తావు, నేను చేస్తా అనే నమ్మకం వాళ్ళలో ఉంది, ఉంటుంది కూడా.
సో అలాగే సమంత గారిది.
సమంత గారిది, అబ్బాయి విక్రమ్ క్షమించబ్బాయి, ఆశ పెట్టి వెళ్ళిపోతున్నాను, ఎక్కడికి అని అడక్కు, చెప్పలేను, ఎందుకు అని కూడా ఆలోచించుకో, తిరిగి రాలేను. ఈ కొద్ది రోజుల మన పరిచయానికి ఏ పేరు పెట్టొద్దు, ఇదొక అందమైన అనుభవం అంతే. ఎప్పుడైనా నేను గుర్తొస్తే మాత్రం చిన్న నవ్వు రావాలి నీకు, నువ్వు నవ్వితే చాలా బాగుంటావు, నాకు ఇష్టం. ఎట్లు నీ స్వాతి. That oh baby also అది రాజమండ్రి స్లాంగ్ అయి ఉంటుంది.
ఓకే.
దాంట్లో ఫన్నీ ఫన్నీగా టాక్స్. ఏట్రా నానిగా సిగరెట్ తాగుతున్నావా? మందు సిగరెట్లు మీ అమ్మ నాన్నకు తెలిసేట్రా సచ్చినోడా.
రైట్, చాలా బాగా చెప్పారు.
HIT TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.